V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీరు అడిగిన ప్రశ్నకి ఈ సీజ్ ఫైర్ అనేది దీనికన్నా ముందు కూడా సీజ్ ఫైర్ ఉంది మనకి. 2021లో ఒక బ్రేక్ అయింది, కానీ దాని తర్వాత సీజ్ ఫైర్ ఉంది మనకి రెగ్యులర్గా. ఈ కేసులో కూడా we never use the word ceasefire. వాళ్ళ డీజీఎంఓ కాల్ చేసి, Director General Medical, sorry, Military Operations call చేసి, 3 గంటలకు అట్లా కాల్ చేసి ఆ రోజు we let us stop the firing. See, మనం బార్డర్ ఫైరింగ్ ఒకటే కాదు కదా, we fired missiles into Pakistan. BrahMos వాడారంటున్నాం, అది కూడా మనం ఇంకా కన్ఫర్మ్ చేయట్లేదు. సో ఆ పరిస్థితికి వచ్చినప్పుడు we kept quiet. We said, "Okay, fine, we will check with the political leadership." Check చేసి తిరిగి వచ్చి 5 గంటలు కన్ఫర్మ్ చేస్తాం, ఎస్, నేను ఆపేస్తాను, మీరు డ్రోన్లు పంపించకండి, మీరు మిసైల్ పంపించకండి, మేము కూడా మీ మీద ఫైర్ చేయం. ఆ పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు. పాజ్ అన్నారు మోదీ గారు, ఆపలేదు, ఒక సెసెషన్. రేపు మన మీద భారతదేశంలో పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా దాడి చేస్తే we will hit back again, the war will start. War అని మనం ఇంకా డిక్లేర్ చేయలేదు దాన్ని. యుద్ధం అని ఎక్కడ చెప్పలేదు మనం. లిమిటెడ్ ఎంగేజ్మెంట్ అంతే. చాలా క్లియర్గా చెప్పాం మనం. ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ మీరు గుర్తుంటుంది, కర్నల్ సోఫియా ఖురేషి కానివ్వండి, Wing Commander Vyomika Singh and Misri, Foreign Affairs Secretary Misri గారు ఉన్నప్పుడు వాళ్ళు క్లియర్గా చెప్పారు, నాన్ ఎస్కలేటరీ అని ఒక వర్డ్ వాడారు.
విక్రమ్ మిస్రీ. యాహ్!
అంటే ఇక్కడే ఆపేస్తున్నా, దీనికన్నా పైకి వెళ్ళట్లేదు మేము, అయిపోయింది మా ఆబ్జెక్టివ్ అయిపోయి, కానీ మీరు మళ్ళీ మా మీద వచ్చి దాడి చేస్తే మళ్ళీ మేము చేస్తాం. సో పాకిస్తాన్ చేసిన తప్పు అది. వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ దగ్గర టెర్రరిస్టు ఆర్మీ కలిసి ఉంటారు ఎప్పుడు. ఆర్మీ నుంచి మీరు చూసుంటారు, ఒక ఫ్యూనరల్ సెరమనీలో పాకిస్తాన్ లెఫ్టినెంట్ జనరల్ వెళ్ళారు, అక్కడున్న డిప్యూటీ కమిషనర్ వెళ్ళారు ఆ సిటీది.
అవును.
ఎందుకు వెళ్ళారు? One of the terrorist killed was a senior army officer. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఆర్మీ ఆఫీసర్ని టెర్రరిస్ట్ క్యాంప్కి డెప్యూట్ చేస్తారు ట్రైనింగ్ కోసం. మనం ఆ రోజు కొట్టినప్పుడు ఈయన మీద పడ్డది బాంబు వచ్చి, ముగ్గురు చనిపోయారు. సో దానికోసం ఆయన కాఫిన్ మీద మీరు చూసుంటారు ఫ్లాగ్ ఉండే, పాకిస్తానీ ఫ్లాగ్.
ఫ్లాగ్, పాకిస్తానీ జెండా.
That is it. And funeral, state funeral ఇచ్చారు వాళ్ళు. సో స్టేట్ ఫ్యూనరల్ టెర్రరిస్ట్కి ఇవ్వరు. మన మీడియా కూడా తప్పు చేశారు దాంట్లో, స్టూడెంట్ టెర్రరిస్ట్కి ఫ్యూనరల్ ఇస్తుంది. టెర్రరిస్ట్ కాదు, they are Pakistani army officers. వాళ్ళు టెర్రరిస్ట్గా బిహేవ్ చేస్తున్నారు, టెర్రరిస్ట్ క్యాంప్లో ఉంటున్నారు, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారు, అన్నీ వాళ్ళు చేస్తున్నారు. కానీ ఆ రోజు వాళ్ళ బ్యాడ్ లక్ ఏంటంటే ఆ బాంబు వాళ్ళు అక్కడ ఉన్నారు ఆ టెర్రరిస్ట్ క్యాంప్లో. సో డెఫినెట్ అక్కడ మనం ఆపేస్తాం. సో మన ప్రేక్షకులు అర్థం చేసుకోవాలంటే యుద్ధం అనేది చాలా ఎక్స్పెన్సివ్ ప్రాసెస్. కోట్లు కోట్లు ఖర్చు అవుతుంది. ఒక SU-400 నుంచి ఒక మిసైల్ ఫైర్ చేస్తే మనకి ఎన్ని హాఫ్ ఎ మిలియన్ డాలర్ పోతుందా, మిలియన్ డాలర్ పోతుందా, లేకుంటే ఎన్ని కోట్లు, 10 కోట్లు పోతుందా, 15 కోట్లు పోతుందా అని చూడాలి మనం. ఏదో ఫ్రీగా కాదు కదా. మనం ఒక్కొక్కసారి రష్యా దగ్గర తెప్పించుకుంటే దాని ఎక్విప్మెంట్ మనం మొత్తం ఐదు దానికి $5.2 billion కట్టాం మనం. దాంట్లో బ్యాటరీస్ ఉంటుంది,
ఆల్మోస్ట్ 45,000 కోట్లు దాకా అయింది.
బ్యాటరీస్, ఫైర్ చేసే బ్యాటరీస్ ఉండొచ్చు ఏదైనా. ఇప్పుడు మీరు ఇజ్రాయలీ ఐరన్ డోమ్ చూడండి, ఐరన్ డోమ్ నుంచి ఫైర్ చేసిన ఒక మిసైల్కి కాస్ట్ is $1 million.
ఇన్కమింగ్ మిసైల్ అది $20,000 కూడా ఉండదు, కానీ డెస్ట్రాయ్ చేయడానికి ఇంకా ఎక్కువ కాస్ట్ పెట్టాల్సి వస్తుంది. సో మనం దానికన్నా ఆకాష్ తీరు వాడాం, it's lesser cost. ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీలో ఈవెన్ ఇజ్రాయెల్ టెస్ట్ చేస్తున్నారు, మనం కూడా టెస్ట్ చేస్తున్నాం, లేజర్ వాడుకుంటున్నాం. అంటే మీకు ఫిజికల్గా ఏం ఫైర్ చేయట్లేదు, లేజర్తో డెస్ట్రాయ్ చేస్తున్నారు దాన్ని, ఇన్కమింగ్ మిసైల్. సో కాల్పు విరమణ అనేది it's a process. Modi గారు చెప్పిన దాని ప్రకారం ఎక్కడైనా ఇప్పటి నుంచి మన మీద దాడి చేస్తే, పాకిస్తాన్ నుంచి వచ్చిన తీవ్రవాదులు మన దగ్గర వచ్చి కశ్మీర్ కానివ్వండి, మిగతా ఎక్కడైనా వచ్చి దాడి చేస్తే we will start again. So ఒక భయం, దీనికన్నా ముందు ఈ భయం లేకుండే పాకిస్తాన్కి. ఇప్పుడు వాళ్ళు చేస్తారా? చేయరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మన కాల్పు విరమణ చేసింది ఈ కండిషన్ మీద, ఇది వైలేట్ చేస్తే మళ్ళీ మేము స్టార్ట్ చేసేస్తాం, మళ్ళీ మమ్మల్ని తప్పు పట్టకండి. This is what it is. So మెచ్యూర్గా ఒక, ఎందుకంటే ఈ జనరేషన్ అసలు యుద్ధం అని చూడలేదు. 71లో I was in school, మనం కూడా చూడలేదు హైదరాబాద్లో యుద్ధం అనేది జరిగింది బంగ్లాదేశ్లో, మళ్ళీ హర్యానా, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్, కాశ్మీర్. ఎప్పుడు చూడండి యుద్ధాల్లో వీరే ఎఫెక్ట్ అవుతారు మ్యాక్సిమం, అక్కడే చాలామంది చనిపోతారు. మనం ఇక్కడ కూర్చొని లెక్చర్లు ఇస్తాము, కీబోర్డ్లో సోషల్ మీడియా పోస్ట్ వేస్తాము, మోదీ గారు కొట్టండి బాంబే వేయండి అని. కానీ రేపు ఒక 200 మంది చనిపోయి మన సోల్జర్స్ వాళ్ళ బాడీ రిటర్న్ వచ్చినప్పుడు అప్పుడు మీ మూడ్ మారిపోతుంది. ఇప్పుడు 5 ఫ్యూనరల్ చూసే మనం చాలామంది అప్సెట్ అయిపోయారు. ఒక యుద్ధం అంటే రెండు సైడ్లో ఉంటుంది, మహాభారతం చూసాం మనం, ఈ రెండు వైపులా చనిపోతారు మనుషులు. సో ఒక మెచ్యూర్ పొలిటికల్ లీడర్షిప్ ఎప్పుడు ఆపాలే వారిని కూడా తెలుసుకోవాలి. And Russia Ukraine war is a classic example. మళ్ళీ చెప్తాను, ఇంకా ఇజ్రాయెల్ గాజా అది యుద్ధం అని చెప్పలేము, that is again మనం యాక్ట్ చేస్తున్నట్టు ఒక టెర్రరిస్ట్ గ్రూప్ మీద వాళ్ళు కొడుతున్నారు. రష్యా యుక్రెయిన్ వార్లో రెండు సైన్యాలు కొట్టుకుంటుంది.
ట్రూ.
మనది సెకండ్ స్టేజ్లో పాకిస్తాన్ ఆర్మీ వచ్చారు, ఫస్ట్ స్టేజ్లో పాకిస్తాన్ ఆర్మీ లేకుండే, మనం డైరెక్ట్ టెర్రరిస్ట్ క్యాంప్ని కొట్టాం. సో పొలిటికల్ మెచ్యూర్ లీడర్షిప్లో చాలా బాగా చేశారు మోదీ గారు, ఎక్కడ ఆపాలని ఆయన తెలుసు. సో ఇప్పుడు పాజ్ బటన్ ప్రెస్ చేశారు. కానీ మీకు గుర్తుంటుంది, దీనికన్నా ముందు మన ఫస్ట్ వార్ ఈ టెన్షన్ స్టార్ట్ అయినప్పుడు పహల్గామ్లో మన ఇండస్ వాటర్ ట్రీటీ ఆపేసాం, దాన్ని కూడా ఒక పాజ్ బటన్ ప్రెస్ చేశాం.
అవును.
నేను చెప్పేది ఈ ఆర్మీ యాక్షన్ దీనికి అన్నికంటే బ్రిలియంట్ మూవ్ వస్తుంది అది. ఎందుకంటే దాంతో పాకిస్తాన్ మొత్తం సత్యనాశ అయిపోతుంది, కంప్లీట్గా ఫినిష్ అయిపోతుంది. వాళ్ళకి ఒక పంట ఆల్రెడీ పోయింది, ఇంకో పంట ఎప్పుడు పోతుందో తెలియదు. ఎందుకంటే పాకిస్తాన్లో అన్నిటికంటే ఫర్టైల్గా ఏరియా పంజాబ్, పాకిస్తాన్ పంజాబ్. మీకు సింధులో కొంచెం ఉంది కానీ బలూచిస్తాన్ వైపు అసలు మొత్తం డెజర్ట్ లాగా ఉంటుంది. ఇటువైపు ఖైబర్ పఖ్తూన్ఖ్వా అక్కడ కూడా ఎక్కువ ఏం లేదు. సో ఉన్నదంతా ఇక్కడే పంజాబ్లో. పాకిస్తానీ పంజాబ్ చాలా ఫర్టైల్, మన దగ్గర లాగానే, మన పంజాబ్ లాగా. అక్కడ వాళ్ళకి నీళ్ళు రాకపోతే వాళ్ళు కంప్లీట్, వాళ్ళు అసలు ఇప్పుడే ఏం లేదు తినడానికి, ఆట లేదు ఏం లేదు, వాళ్ళు కొట్టుకుంటున్నారు అక్కడ.
అవును.
అసలు వాళ్ళు కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోతారు. దానికోసం మీకు గుర్తుంటుంది, గుర్తు చేయండి, ఈ స్టార్ట్ చేసినప్పుడు ఏమన్నారు, నీళ్ళు ఆపేస్తే అది యుద్ధం అన్నారు.
అక్కడ అంతా వాళ్ళకి తెలుసు అది ఇంపాక్ట్ అంటే. ఇప్పుడు అడుగుతున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు ఇండియన్ గవర్నమెంట్, మనం నెగోషియేట్ చేద్దాం. ఎందుకంటే 1960లో సైన్ చేసిన అగ్రిమెంట్ ఇది. అప్పుడు మనం 80% నీళ్ళు వాళ్ళకి ఇస్తున్నాం అని చెప్పి అగ్రిమెంట్ సైన్ చేసుకుని చాలా పెద్ద తప్పు అది. Now that mistake has been corrected. మన పాపులేషన్ మారిపోయింది, మాకు కూడా దానికి రైట్స్ ఉన్నాయి.
అవసరాలున్నాయి.
ఎందుకు లేదు? నేను if you see the river, నేను లే లదాఖ్ వెళ్ళినప్పుడు చూసాను, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ ఉంటుంది, డెసలేట్. అక్కడ టిబెట్ నుంచి వస్తుంది అది వచ్చి ఇండస్ రివర్ మెయిన్ సిస్టమ్ అక్కడ. అది కాకుండా మనకు మూడు వెస్టర్న్ ఫ్లోయింగ్ రివర్స్ ఉంది ఇంక్లూడింగ్ ఇండస్, మూడు ఈస్టర్న్ ఫ్లోయింగ్ రివర్స్ ఉంది through Punjab. So Indus, Beas, Sutlej, Yamuna అన్నీ, that is a continuous link అన్నమాట. మనం నీళ్ళు ఇప్పుడు ట్యాప్ లాగా ఆఫ్ చేయలేము దాన్ని, ఇండస్ని. It's a big system. కానీ ఈ యుద్ధంలో I think limited objectives ఏమేమి ఉన్నా మనం అన్ని, సెకండ్ మనం వ్యాలిడేట్ చేసుకున్నాం మన ఎక్విప్మెంట్ ఎట్లా పనిచేస్తుంది అని. ఈ యుద్ధంలో మీరు ఎక్కడైనా సోల్జర్స్ తుపాకీలు తీసుకొని అక్కడ పరిగెత్తడం చూసారా అటువైపు? లేకుంటే ట్యాంకులు వెళ్తాం చూసారా? టిపికల్ వార్ లేదు, అన్నీ చూస్తాం మనం.
అవును.
కానీ యుద్ధం మారిపోయింది, ముందు స్ట్రాటజీస్ మారింది అండ్ మోర్ ఎక్విప్మెంట్.
స్ట్రాటజీస్ మారాయి.
ఈ యుద్ధం ఎట్లా నడుస్తుంది అనేది కాన్సెప్ట్ మారిపోయింది. అది యూక్రెయిన్ రష్యా వార్లని తెలిసిపోయింది. ఈవెన్ ఇజ్రాయలీ గాజాలో కూడా హూతీస్ మిసైల్ ఫైర్ చేస్తున్నారు, ఇరాన్ మిసైల్స్ ఫైర్ చేస్తున్నారు, లెబనన్ వాళ్ళు ఫైర్ చేస్తున్నారు, ఇక్కడ హమాస్ వాళ్ళు ఫైర్ చేస్తున్నారు మిసైల్స్. ఇజ్రాయెల్ ఏమో దాన్ని ఆడుకుంటుంది. వాళ్ళు ఐరన్ డోమ్ కానివ్వండి, డేవిడ్ స్లింగ్ అండ్ పేట్రియట్, వాళ్ళ దగ్గర మూడు డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయి, ఎయిర్ సిస్టమ్స్. ఒకటి 60 కిలోమీటర్ దాకా, ఒకటి 200 కిలోమీటర్ల దాకా, ఇంకోటి ఇంటర్కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్ డీల్ చేయడానికి పేట్రియట్. మన దగ్గర కూడా అంతే, మన దగ్గర కూడా మూడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్, మూడు ఆరు ఉన్నాయి మన దగ్గర. ఆకాష్ నుంచి మన నార్మల్ యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్ నుంచి అక్కడి నుంచి మొదలవుతుంది అనమాట. Last one is SU-400. So మన దగ్గర అన్ని ఎక్విప్మెంట్ వ్యాలిడేట్ అయిపోయింది. బ్యాటిల్ ఫీల్డ్ కండిషన్లో ఎట్లా పనిచేస్తుంది, మీరు ల్యాబ్లో తయారు చేసుకున్న బాగానే ఉంది, ఫీల్డ్ ట్రయల్ చేస్తాను బాగానే ఉంది, కానీ బ్యాటిల్ కండిషన్లో పనిచేస్తుందా లేదో చెప్పలేము. పాకిస్తాన్ ఆ రోజు మీకు గుర్తుంటుంది, ఒకటేసారి వాళ్ళు మన మీద 15 మిసైల్స్ ఫైర్ చేశారు. SU-400, S-400 చెప్పచ్చు.
Yeah! Yes.
S-400కి ఒకటేసారి they can up to 300 missiles tackle చేయొచ్చు, ఏ సోర్స్ నుంచి ఎక్కడి నుంచి వస్తే కూడా.
Yeah!
సో ఇది పెద్ద సబ్జెక్ట్ యాక్చువల్లీ. కానీ దీన్ని మనం రష్యా దగ్గర తీసుకున్నప్పుడు మనకు కూడా డౌట్ ఉంది, మీకు గుర్తుంటుంది. అప్పుడు యూఎస్ మన మీద శాంక్షన్స్ థ్రెటన్ చేశారు, మీరు ఇది కొంటే అంతే సంగతి, మిమ్మల్ని మీద శాంక్షన్.
Yeah!
మోదీ గవర్నమెంట్ చెప్పారు ఓకే. అది I think Goa కాన్ఫరెన్స్లో, గోవాలో మన బ్రిక్స్ సమ్మిట్ జరిగినప్పుడు అగ్రిమెంట్ సైన్ చేశారు రష్యాతో. ఇప్పుడు యూఎస్ అన్నారు మీరు తీసుకుంటే రష్యా శాంక్షన్, కానీ మనం we went ahead, political leadership, Modi గారి లీడర్షిప్ ఒక డిసిషన్ తీసుకున్నారు, సరే శాంక్షన్స్ అది శాంక్షన్స్ చూసుకుందాం అని. కానీ వాళ్ళు ఏం చేయలేదు, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ ఎక్విప్మెంట్ అమ్మాలని చూసారు మన దగ్గర, మనం తీసుకోలేదు అది.
ఇది తీసుకోకపోతే అది తీసుకుంటాము అని.
ఎందుకంటే యూఎస్ దగ్గర తీసుకున్న ప్రాబ్లం ఏమవుతుందంటే, రేపు మన దగ్గర ఏదైనా గొడవ అయితే, రేపు మనం పాకిస్తాన్ మీద దాడి చేసినా కానీ చైనాతోనే గొడవ పెట్టుకుంటే యూఎస్ చేస్తారు, వీళ్ళు దాని స్పేర్ పార్ట్ ఆపేస్తారు. మన పోఖ్రాన్లో చూసాం మనం అప్పుడు యూఎస్ దగ్గర నుంచి చాలా లిమిటెడ్ ఎక్విప్మెంట్ తీసుకున్నాం, కానీ మొత్తం అన్నీ ఆపేశారు వాళ్ళు.
So we should be careful.
హ్మ్.
యుద్ధం అనేది ఏదో వచ్చి కొట్టుకుందాం, ఇటు బాంబులు వేద్దాం, మోదీ గారు పాకిస్తాన్ని మొత్తం ధ్వంసం చేసేయండి, అది నడవదు.
హ్మ్.
ఈవెన్ pok ఇష్యూ కూడా దానికన్నా పెద్ద ఇష్యూ.